ఎప్పటి నుంచి తింటున్నారు karimulla బిర్యానీలో? ఎక్కడి నుంచి వస్తున్నారు biryani తినడానికి? మధ్యలో ఇంకెక్కడా లేదా biryani? ఎవరైనా సజెస్ట్ చేశారా లేకపోతే మీ అందరి? మచ్చేసన్ మచ్చీస్, మనమైతే ఈరోజు మన విజయవాడ BRTS రోడ్లో వెరీ వెరీ ఫేమస్ అయిన karimulla biryani పాయింట్కి అయితే వచ్చేసాం. అసలు ఎందుకు ఇక్కడ ఈ karimulla biryani పాయింట్ ఇంత ఫేమస్, ఎవ్రీథింగ్ నా మాటల్లో కాదు కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకుందాం. చలో, మీ పేరు బ్రో?
ఎలిషా అన్న.
మీరు ఎప్పటి నుంచి తింటున్నారు karimulla బిర్యానీలో?
2 ఇయర్స్ నుంచి తింటున్నా అన్న.
మీకు ఇక్కడ స్పెసిఫిక్గా బాగా నచ్చేది ఏంటిది?
మసాలాలు అట్లాంటివి ఏమి ఉండవు అన్న, స్పైసెస్ అట్లా నార్మల్ చిన్నపిల్లలు కూడా తినే అంత క్వాలిటీలా ఉంటుంది, బాగుంటుంది అన్న.
ఓకే, biryani అవునవును, అసలు నాకు తెలుసు, రీసెంట్గా టేస్ట్ చేసా.
ఖాళీ ఉండదు అన్న, ఒక గంట అయితే ఖాళీ ఉండదు. అవునన్న,
సో నీకైతే బాగా ఇష్టం ఇక్కడ 2 ఇయర్స్.
బాగా ఇష్టం.
మౌనిక గారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
సింగరేణి.
ఎప్పటి నుంచి తింటున్నారు ఇక్కడ karimulla బిర్యానీలో?
ఇక్కడ స్టార్ట్ చేసిన నుంచి వస్తున్నా.
ఓ, karimulla biryani ఎస్పెషల్ మీకు నచ్చింది ఏంటి?
నాకు చికెన్ ఫ్రై బాగా నచ్చుతుంది, చాలా ఇష్టం.
ఓకే, చికెన్ ఫ్రై.
అది కొబ్బరి వేసి చేస్తారు కదా, చాలా బాగుంటుంది.
ఓకే,
అది నేతితో చేస్తారు biryani, చాలా బాగుంటుంది.
సత్యప్రసాద్ గారు ఎక్కడి నుంచి వస్తున్నారు karimulla biryani కోసం?
అయోధ్య నగర్ నుంచి 2-3 ఇయర్స్ నుంచి.
ఎంతకాలం నుంచి తింటున్నారు ఇక్కడ? అసలు ఇక్కడ ఉన్న బిర్యానీలో మీకు బాగా నచ్చేది ఏంటిది?
ఒకటి మిక్స్, ఒకటి ఫ్రై biryani. చాలా రీజనబుల్గా ఉంది, టేస్ట్ ఫుల్గా ఉంది, మంచి కుర్రోళ్ళు.
ఎలా అనిపించింది ప్రైజెస్ మీకు రీజనబుల్గా?
ఈ పాప అయితే ఈయన్ని కలవరిస్తూ ఉంటుంది.
ఓకే, బాగా ట్రీట్ చేస్తుంటారు వచ్చిన కస్టమర్స్ని కూడా.
అవును అవును అవును, చాలా.
Thank you అండి, thank you so much for your. మీరు ఎప్పటి నుంచి తింటున్నారు బ్రో ఇక్కడ karimulla biryani?
2 ఇయర్స్ నుంచి అన్న.
2 ఇయర్స్ నుంచి. ఇప్పుడు రెగ్యులర్గా వస్తుంటారా లేకపోతే వీక్లీ వన్స్ అలాగా?
Weekly twice compulsory.
Twice ఖచ్చితంగా. మీకు ఎవరైనా సజెస్ట్ చేశారా లేకపోతే మీ అందరు మీరే?
కంపల్సరీ. మా అంతట మేము వచ్చామన్న.
ఓకే, స్టార్టింగ్లో.
మేము 2 ఇయర్స్ నుంచి వస్తూనే ఉంటాం కదా.
ఓకే, రెగ్యులర్గా ఫ్రెండ్స్ అంతా బ్యాచ్ వచ్చి
మేము మా వాళ్ళకి, మా ఫ్రెండ్స్ కూడా చెప్తూనే ఉంటాం ఇక్కడ.
ఓకే ఓకే,
బాగుంది, చాలా బాగుంటుంది ఇక్కడ.
రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది.
రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది,
రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. అంత tasty గా బాగుంటుంది.
tasty గా. ఓకే, హాయ్ బ్రో, మీ పేరు?
ఆనంద్ బ్రో.
ఎక్కడి నుంచి వస్తున్నారు biryani తినడానికి?
ఇబ్రహీంపట్నం దగ్గర గుంటుపల్లి నుంచి వస్తున్నాం.
గుంటుపల్లి. ఏ బ్రో, గుంటుపల్లి నుంచి BRTS మధ్యలో ఇంకెక్కడా లేదా biryani?
యాక్చువల్గా మాకు స్పెసిఫిక్గా ఈ టేస్ట్ అంటే ఇష్టం కరీముల్లాది.
ఓకే,
సో మనం దీనికోసమే ఫ్రెండ్స్ తీసుకొని సరదాగా ఇక్కడికే వచ్చి తిని వెళ్తాం మేము.
సో అంత ఇష్టమా ఇక్కడ?
యా, చాలా ఇష్టం.
Thank you. So చూస్తున్నా కదా, ఈ ప్లేట్ వచ్చేసరికి 160 రూపీస్ అనమాట. మిక్స్డ్, నేనైతే మిక్స్డ్ చెప్పాను. సో ఒక 4 to 5 pieces మనకి ఫ్రై పీసెస్ వచ్చాయి అండ్ 2 పీసెస్ అయితే దమ్ పీసెస్ వచ్చాయి. ఈ biryani వచ్చేసరికి ఏంటంటే వన్ టైం తిన్నాక మళ్ళీ కొద్దిగా రైస్ అయితే ఎక్స్ట్రా పెడతారు, వన్ టైమే పెడతారు, లిమిటెడ్ రైస్ అయితే కాదు, ఎస్పెషల్లీ చెప్తున్నాను. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. సో ఆల్రెడీ టేస్ట్ చేశాను, ఇప్పుడు మళ్ళీ మీకోసం ఇంకొకసారి అయితే టేస్ట్ చేస్తున్నాను. యాజ్ యూజువల్. ఎందుకయ్యా ఇక్కడ ఈ karimulla biryani ఇంత ఫేమస్ అంటే, ఇది ఏదైతే రైస్ ఉందో ఈ రైస్ అనమాట మెయిన్.
సెకండ్ టైం తింటున్నా సేమ్ అదే ఫీల్ అబ్బా. క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడట్లా. రైస్ అయితే చాలా బాగుండేది ఇక్కడ. రైస్తో పాటు పీసెస్ కూడా రెగ్యులర్గా మనం biryani తినాలంటే ఎక్కడన్నా కూడాను ఘాటుగా మసాలా అది ఎక్కువ తగులుతూ డైజెషన్ కానీ ఇలాంటి ఏదైనా ప్రాబ్లం ఉండేది. బట్ ఇక్కడ మసాలాలు ఏంటంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు, అంత బాగుంటుంది. మీడియం స్పైసెస్తో చాలా బాగుంటుంది. నాకు కూడా ఎస్పెషల్లీ ఇక్కడ రైస్ అంటే చాలా చాలా ఇష్టం. వేడివేడిగా కాలిపోతున్న కట్టాతో ఒక ముద్ద, థిక్గా ఉండిద్ది అబ్బా ఇక్కడ కట్ట. కట్టాతో కూడా ఎంత కావాలంటే అంత రైస్ దిట్టంగా తినేయచ్చు, అంత బాగుండిద్ది కట్ట ఇక్కడ. టైం అయితే ఇప్పుడు 9:20 అయింది. 9:20కి ఇక్కడ చూడండి హెవీ రష్ అంటే హెవీ రష్. అదే ఇంకొక 1 అవర్ అయితే మామూలుగా ఉండదు ఇక్కడ, బీభత్సంగా ఉంటారు. ఒక లుక్ ఏంటి మీరు కూడా. సో ఫైనల్లీ మనతో పాటు ఇంటరాక్ట్ అవడానికి karimulla ఓనర్ కనకారావు గారు అయితే ఉన్నారు. కనకారావు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఎంతకాలం అవుతుంది మన karimulla biryani స్టార్ట్ చేసి?
9 సంవత్సరాలు.
డైలీ అసలు ఇంతమంది క్రౌడ్ వచ్చి వెళ్తూ ఉన్నారు కదా, అసలు ఎంత క్వాంటిటీ biryani మనం వండుతున్నాం?
డైలీ 100 నుంచి 90 కిలోల దాకా అమ్ముతాము.
ఓకే
అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా మనం రైస్ కూడా ఇంకా ఎక్స్ట్రా వేస్తూ ఉంటాం.
ఓకే, ఎక్స్ట్రా రైస్ అనేది వేస్తారు పెట్టించుకున్న వాళ్ళకి.
ఎక్స్ట్రా రైస్ అనేది వేస్తాము. డైలీ వచ్చేసి 5 నుంచి 6 దాకా వేస్తాం.
6 హండీలు అనేది సేల్ చేస్తారు.
ఓకే
సో చూస్తున్నాను కదండి, కానీ హెవీ క్రౌడ్ బాగా అంటే బాగా ఇష్టపడుతున్నాడు ఇక్కడ బిర్యానీని. సో ఇదే karimulla biryani మన విజయవాడలో ఫ్రాంచైజీ లెవెల్లో తీసుకెళ్ళాలి streetfood వైజ్ గా అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. And all the very best అండి.
Okay sir.
So ఇంకెందుకు మరి లేట్, ఇటువంటి కంటెంట్ వీడియోస్ మరిన్ని మన ఛానల్ అయితే చాలానే రాబోతున్నాయి. మీరైతే ఒక ఫాలో కొట్టి సపోర్ట్ చేయండి అబ్బా. 50K followers దగ్గరలో ఉన్న 50K followers అవ్వగానే 100 మెంబర్స్ ఫాలోవర్స్తో ఒక మంచి పిక్నిక్ గెట్ టుగెదర్ అయితే ప్లాన్ చేద్దాం. ఇంకుండనా మరి, టాటా బాయ్.